Kailash Mansarovar yatra, ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంది. ఆ యాత్రకి వెళ్ళాలి అనుకోని వాళ్ళు ఎవరు? ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాలి అని ఖచ్చితంగా అనుకునే యాత్రే కైలాస మానస సరోవర యాత్ర. మరి అక్కడికి వెళ్ళటానికి మన RV Tours and Travels Private Limited వాళ్ళు మంచి మంచి ప్యాకేజీలను అందిస్తున్నారు. సో అక్కడ ఎలాంటి ప్యాకేజీలను అందిస్తున్నారు, ఇంకా ఏమేమి ప్లేసెస్ అక్కడ చూడొచ్చు, ఈ వివరాలన్నీ మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు RV Tours and Travels Private Limited MD RV Ramana గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో కైలాస మానస సరోవర యాత్ర గురించి వివరిస్తారా?
ఒక మంచి ప్రోగ్రాంతో మనం భక్తుల ముందుకు వస్తూ ఉన్నాం. బ్రహ్మ మానస పుత్రిక మానస సరోవరం, అలాగే సాక్షాత్ పరమేశ్వరుని యొక్క నిలయం కైలాసం. ఇవాళ 56 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉన్నటువంటి కైలాస శిఖర ప్రదర్శన అనేది ఎంతటి విశిష్టమైందో మనకందరికీ కూడా తెలుసు. అందుకే హైందవ జీవితంలో ప్రతి వ్యక్తి కూడా భగవంతుని ఒకటే ప్రార్థిస్తూ ఉంటాడు. వెళ్ళేటువంటి ఆర్థికపరమైనటువంటి శక్తి మాత్రమే కాదు, వెళ్ళడానికి అవసరమైనటువంటి బలాన్ని కూడా, మనోసంకేతాన్ని కూడా నాకు ఇవ్వండి, నేను ఒక్కసారి కైలాస మానస సరోవరాన్ని చూసి రావాలి, మానస సరోవరంలో స్నానం ఆచరించి అక్కడ కైలాస శిఖరాన్ని దర్శనం చేసుకోవాలి అన్నటువంటి తపన ప్రతి భక్తుల్లో ఉంటుంది. ఈ తపనే ఇవాళ చాలామందికి కొన్ని రకాల మోసపోవడానికి కూడా అవకాశం ఏర్పడుతూ ఉంది. కోవిడ్ తర్వాత 2020 తర్వాత ఇప్పటి వరకు kailash mansarovar yatra ప్రారంభమే కాలేదు. ఎందుకంటే చైనా భూభాగంలో ఉన్నటువంటి kailash mansarovar yatra చేయాలి అంటే చైనా ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఇరువురు కూడా ఒక అంగీకారంతో వెళ్ళేటువంటి భక్తులకి పర్మిషన్ ఇచ్చేటువంటి యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. ఆ యాత్ర 2025లో ప్రారంభమవుతుంది అని చెప్పేసి ప్రభుత్వాలు వివిధ మీడియా ఛానళ్ళ ద్వారా ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేసిన తర్వాత చాలా సంస్థలు పుట్టుకొచ్చాయండి. అన్ని సంస్థలు కూడా ఇప్పటికే 2021, 22, 23, 24 యాత్ర ఉంటుంది, డబ్బులు కట్టండి, యాత్ర ఉంటుంది, డబ్బులు కట్టండి అని చెప్పేసి ప్రజల వద్ద నుంచి, ఎందుకంటే ప్రతి ప్రజలకి కూడా, ప్రతి భక్తునికి కూడా ఒక వీక్నెస్, తక్కువ ప్రైస్కి kailash mansarovar yatra వస్తుంది. పైగా ఇటీవల కాలంలో బోర్డ్స్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు చాలామంది. వాళ్ళందరూ నిజంగానే ఇలా kailash mansarovar yatra మనల్ని తీసుకెళ్తారేమో అన్నటువంటి ఆలోచనతో చాలామంది డబ్బులు కట్టి మోసపోతూ ఉన్నారు. నేను మీకు ఒకటే చెప్తూ ఉన్నా, కైలాస మానస సరోవర యాత్ర సాక్షాత్ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞతో మనం చేయవలసినటువంటి యాత్ర, మన జీవితంలోనే ఎంతో క్లిష్టమైనటువంటి యాత్ర. సాధారణంగా మనం నివసిస్తూ ఉన్నటువంటి ప్రదేశంలో ఆక్సిజన్ లెవెల్స్ ఏ శాతంలో ఉంటాయో ఇందులో కేవలం 25 నుంచి 30% మాత్రమే ఆక్సిజన్ లెవెల్స్ ఉన్నటువంటి ప్రాంతం కైలాసం మరియు మానస సరోవరం.
ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేకుండా సుదూర ప్రాంతం ప్రయాణం చేసి వాతావరణ పరిస్థితులు తట్టుకొని మన బాడీని కూడా ప్రతిరోజు ఆ వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా మార్చుకుంటూ ప్రతి నిత్యం కూడా భగవన్నామ స్మరణతో, ఆ శివనామ స్మరణతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తిభావంతో సాక్షాత్ పరమేశ్వరుడే మనకు భగవంతుని రూపంలో ఏదో ఒక రూపంలో కనిపించడానికి అవకాశం ఉన్నటువంటి ఒక దివ్యమైనటువంటి క్షేత్రం కైలాసం. అందుకే ఆ kailash yatra ఎంత క్లిష్టంగా ఉన్నా ప్రతి ఒక్కరు కూడా కైలాస శిఖరాన్ని ఒక్కసారి పరిక్రమ చేయాలి అని చెప్పేసి పరితపిస్తూ ఉంటారు. జీవితంలో ఒక్కసారి చేస్తే చాలు అని చెప్పేసి 56 కిలోమీటర్లు 3 రోజుల కాలం పాటు ఎంతో కష్టమైనటువంటి ఆ మార్గంలో ఎక్కడ కూడా ఒక వాటర్ బాటిల్ కూడా దొరికేటువంటి పరిస్థితి లేదు. ఏమైనా జరిగితే వాళ్ళకి హెల్పింగ్ చేసేటువంటి హ్యాండ్స్ కూడా ఉండవు. ప్రభుత్వాలు కానీ స్థానిక సంస్థలు కానీ ఏది కూడా మనకు సహాయం చేయడానికి అవకాశం లేకపోయినా కేవలం భగవంతుని మీద భారం పెట్టి ఆ పరమేశ్వరుని యొక్క భక్తిభావంతో నడిచేటువంటి యాత్ర kailash yatra. ఇటువంటి యాత్ర చేయాలి అంటే మనము ముందుగా ఒక 6 నెలలు సంవత్సరం ముందుగా మానసికంగా దృఢంగా తయారవ్వాలి. వాటితో పాటు ఏ సంస్థలు కరెక్ట్గా చేస్తూ ఉన్నాయి, ఎందుకంటే ఇవాళ నేను ఘంటాపదంగా చెప్తూ ఉన్నా, చైనా ప్రభుత్వం కేవలం 5 లేదు 6 సంస్థలకు మాత్రమే, అవి కూడా నేపాల్ సంస్థలకు మాత్రమే kailash mansarovar yatra చేయడానికి అవకాశం ఇస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రతి గల్లీలో కూడా మేము మానసరోవర యాత్ర తీసుకెళ్తాము. ఎందుకంటే దాదాపు 2,70,000 నుంచి 3 లక్షల రూపాయలు వసూలు చేసేటువంటి యాత్ర, ఎక్కువ శాతం డబ్బులు పొందడానికి అవకాశం ఉన్నటువంటి మార్గం కాబట్టి చాలామంది ఆన్లైన్ సంస్థల ద్వారా అనేక రకాల ప్రకటనల ద్వారా మేము కైలాసం చూపిస్తాం, కైలాసం చూపిస్తాం అని చెప్పేసి హిందూ సమాజంలో మోసం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఈ యాత్రకి ప్లాన్ చేసుకోండి. మీ వద్ద మనీ ఉన్నంత మాత్రాన kailash yatra చేస్తామని కాదు, ఎంతో భక్తి భావంతో మనం ప్రతిరోజు కూడా కొన్ని కష్టాలకు ఓర్చుకుంటూ ప్రతిరోజు కూడా బాడీని అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా మార్చుకుంటూ తిన్నటువంటి ఆహారం కూడా మనకు జీర్ణం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే వాతావరణంలో ఆక్సిజన్స్ లెవెల్స్ చాలా తగ్గుతూ ఉంటాయి పోను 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 పోను. 11 రోజుల కాలం పాటు కాఠ్మాండ్ నుండి రోడ్డు మార్గాన ప్రయాణం చేసి, చాలామందికి డౌట్ వస్తుంది మరి హెలికాప్టర్ ఫెసిలిటీస్తో కూడా యాత్ర ఇస్తున్నారు కదా అని చెప్పేసి. చాలా సంస్థలు వ్యాపారమైనటువంటి ఆలోచనతో హెలికాప్టర్ ప్యాకేజీలు కూడా మీకు మానసరోవరానికి ఆఫర్ చేయొచ్చు. మనకందరికీ కూడా తెలుసు, హిమాలయ పర్వత శ్రేణుల్లో అత్యధికమైనటువంటి భూ సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతం, అక్కడ వాతావరణ పరిస్థితులు ప్రతి క్షణం మారుతూ ఉంటాయన్న అంశం మనకు అందరికీ తెలుసు. మరి వాతావరణ పరిస్థితులు మార్పులు వస్తే హెలికాప్టర్లు ఫ్లై కావడానికి అవకాశం ఉందా? ఒకవేళ హెలికాప్టర్ ఫ్లై కాకపోతే మైదాన ప్రాంతంగా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో మనం ఉండడానికి ఫెసిలిటీస్ ఎట్లా ఉంటాయి, భోజనాలు ఎలా ఉంటాయి, మనకు కావాల్సిన అకామిడేషన్స్ ఎలా ఉంటాయి, ఇటువంటివన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఎవరో మాకు అరచేతిలో స్వర్గం చూపిస్తూ ఉన్నారు, తక్కువ ప్రైస్కి ఇస్తూ ఉన్నారు అని చెప్పేసి డబ్బులు కట్టి చాలా కాల్స్ నాకు వచ్చాయి పర్సనల్గా. అందువల్లనే నేను ఈ విషయంలో మీకు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా, 2025 kailash mansarovar yatra జరుగుతుందని ప్రభుత్వం వారు ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. కానీ దాని తర్వాత స్టెప్ ఇప్పటి వరకు పడలేదు. నా దగ్గర కూడా చాలామంది బుకింగ్ చేసుకున్నారు, ప్రతిరోజు నన్ను అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తూ ఉన్నా, నెక్స్ట్ స్టెప్ జరిగి చైనా ప్రభుత్వం, భారత ప్రభుత్వం వారు ఇరువురు కూడా ఈ విధమైనటువంటి విధి విధానాలతో మీరు యాత్ర చేయొచ్చు, ఈ మార్గం ఇది, దీనికి అవసరమైనటువంటి వీసా ఫెసిలిటీస్ ఇవి, ఈ వీసా ఈ విధంగా అప్లై చేసుకోవాలి, వెళ్ళేటువంటి ఈ విధమైనటువంటి నియమ నిబంధనలు మీరు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి మనకు తప్పనిసరిగా మళ్ళీ ఒక నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత మాత్రమే యాత్ర వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ వీటన్నిటిని కూడా ఆలోచించకుండా ఎవ్వరు కూడా kailash mansarovar యాత్రకి స్టెప్ వేయవలసిన అవసరం లేదు. ఆ అవకాశం వచ్చింది అంటే అనేక రకాల మాధ్యమాల ద్వారా మీరే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా kailash mansarovar yatra వెళ్ళాము అంటే భగవంతుని దర్శనం చేసుకొని సాక్షాత్ పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రతిరోజు స్నానం ఆచరించేటువంటి ఆ మానస సరోవరంలో మేము కూడా స్నానం ఆచరించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి వచ్చాం. భగవంతుని యొక్క నిలయమైనటువంటి కైలాస శిఖరంలో 3 రోజుల కాలం పాటు మేము కూడా ఆ శిఖర పరిక్రమ చేసేసి వచ్చాం. నిజంగా మనిషి బతుకున్నన్ని రోజులు మర్చిపోలేనటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి యాత్ర kailash mansarovar yatra. ఒక హిందువులకు మాత్రమే కాదు, హిందువులు, జైనులు, బౌద్ధులు, టిబెటియన్లు ఎంతోమంది మనం కేవలం నడవాలి అంటేనే భయపడేటువంటి ఆ మార్గంలో అనేక మంది టిబెటియన్స్, అనేక మంది జైనులు పొర్లుదండాలు పెడుతూ 56 కిలోమీటర్ల కైలాస శిఖరాన్ని వాళ్ళు పరిక్రమ చేస్తున్నారు అంటే అక్కడికి వెళితే నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంతటి ఆధ్యాత్మికమైనటువంటి ఈ యాత్ర చేయాలి అంటే తప్పనిసరిగా కొంచెం హోంవర్క్ మీరు కూడా చేయండి. దానికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీరు ఇబ్బంది పడకుండా మంచిగా భగవంతుని యొక్క యాత్రను చూసుకుని రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
విన్నారు కదా, బుక్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఇది ఇప్పుడు మన రమణ గారు చెప్పినట్టుగానే చాలా ఆర్గనైజేషన్స్ రకరకాల ప్యాకేజెస్ ద్వారా అందరినీ మోసం చేస్తున్నారు. కాబట్టి మన RV tours and travels private limited ద్వారా మీరు ఆ కైలాసాన్ని దర్శనం చేసుకోవాలి అనుకుంటే అది సులభతరంగా ఉంటుంది. కాబట్టి హ్యాపీగా వెళ్ళండి, ఆ పరమశివుణ్ణి దర్శనం చేసుకోండి. Thank you very much sir.
Thank you.